ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. Shalem Swaram చూస్తున్న మీకందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. చక్కగా దేవుని సభలో జరిగిస్తూ ఉండడం, ఇటీవల మందిర ప్రతిష్ట వాక్యాలు మీరు చూసి ఉంటారని మేము నమ్ముతున్నాం. ఆయా స్థలాల్లో చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో జరుగుతున్నటువంటి పరిచర్యలు ఆయా స్థలాల్లో మేము వెళుతున్న ప్రాంతాలలో యేసు ప్రభువారి సువార్తను, ఆయన వాక్యాన్ని ప్రకటిస్తూ ప్రచురించడానికి, అంత మాత్రమే కాదు వినడానికి, ఆలకించడానికి, బోధించడానికి, తెలుసుకోవడానికి ప్రభు మాకు ఇస్తున్నటువంటి గొప్ప తరుణాన్ని బట్టి ప్రార్థిస్తున్న మీకు అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు. దేవుని వాక్యములో ఉంచి ఈ పూర్వ సహాయం పరీక్షల కొరకై ముఖ్యంగా ఎండలు నలభై డిగ్రీ సెల్సియస్ వాక్యం బోధించేవాడు నేను కూడా దాదాపు సఫరింగ్లోనే ఉన్నాను. నేను కూడా దేహము సహకరించడం లేదు. ఎందుకంటే విపరీతమైన ఎండలు ఒత్తిడి దేహం మీద పడినప్పుడు వడదెబ్బ తగిలిన పరిస్థితులు కూడా ఉన్నాయి. వడదెబ్బ తగిలిన సువార్త రాత్రిపూట అందించవలసి ఉన్నది. అయినా దేవుడు తన పరిచర్యలో, దేవుడు తన కృప ద్వారా వాడుకుంటున్నాడు. కనుక వీటి కొరకై మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. వస్తాయి, వాటిని జయించడానికి దైవ బలం కొరకై మనం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువ, మీకు స్తోత్రాలు వందనాలు నాయన. బిడ్డలందరూ కూడా పరీక్షలు ఇప్పుడు ప్రారంభాలు రాస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వరకు పరీక్షలు చదువుతున్నటువంటి రాస్తున్న బిడ్డలు బట్టి మీకు స్తోత్రాలు. చక్కటి జ్ఞానం ఇవ్వండి, వారు నేర్చుకునేది వారు రాయడానికి కృప దయచేయండి. అలాగే టెన్త్ రాసేసారు ప్రభువ, ఇంటర్ రాసేసారు, డిగ్రీ రాసేసారు, కొన్ని ప్రభువ సెమ్ములు రాసిన వారు ఉన్నారు నాయన. అయ్యా తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరూ రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారు. మంచి పర్సంటేజ్ బిడ్డలకు మీరు దయచేయండి నాయన. అయ్యా వారి పక్షాన మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా వారు రాసిన తగిన తగినట్టుగా వారు విజయమును సంపాదించడానికి మీ కృప దయచేయండి. మీ చిత్తమును బట్టి, మీ దయని బట్టి మంచి పర్సంటేజ్ ఇస్తారని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు నాయన, విపరీతమైనటువంటి ఎండల వేడిమి తట్టుకోని స్థితి, వడదెబ్బ పడే స్థితులు కూడా జనాలలో పడిపోతున్నారు ప్రభువా. తట్టుకోలేని స్థితిలో ఉన్నారు. ఆ వేడి అగ్ని వంటి శ్రమలు దేహం మీద పడుతున్నప్పుడు నాయన భరించలేని యొక్క బాధ చూస్తూ ఉన్నాం. కనుక మీరు సహాయం కొరకై ప్రార్థిస్తున్నాం. వేడిని మీరు తగ్గించండి, దేహాలు మీరు కాపాడండి నాయన. అయా సూర్యరశ్మి కిరణాలు మా మీద పడి మేము సోలిపోకుండా బలాన్ని కలిగించమని ప్రార్థిస్తూ ఉన్నాం. Shalem Swaram యూట్యూబ్ ఛానల్ దేవుని వాక్యమును అందించడానికి అత్యల్పుడు నాకు ఈ బాధ్యతని మీరు ఇచ్చారు.
కృప చొప్పున నీ దయ చొప్పున నాయనా మరి తండ్రి దేవుని వాక్యమును అందించగా మీరు కూడా ఆత్మబలము నాకు అనుగ్రహించి ఎవరికి ఏది అవసరమోనైనా మీరు మాట్లాడించండి నా తండ్రి. అయా మనుషుల మెప్పు కొరకు ఈ పరిచర్య కాదు, కానీ కేవలం ఆత్మల రక్షణ కొరకై అయా ప్రభు ఆత్మ సంబంధమైన ఆహారాన్ని అన్వేషించడానికి కొరకై ప్రభువ విశ్వాసులకి ఆత్మీయమైనటువంటి బలమైనటువంటి ఆహారాన్ని పంచడానికి ఈ పరిచయను ప్రభు మీరు ఎంచుకున్నందులకై నీకు స్తోత్రాలు. మాట్లాడి సహాయం చేయమని నామమున వాక్య
రూతు గ్రంథం
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రూతు గ్రంథం
రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చదువుకుందాం. రూతు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చు, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు
నీవు వచ్చితివి.
ఆయనకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం.
ప్రభు తన మాటలు
మన వినికిడులో ఆశీర్వదించు
గాక. ఆమేన్.
ప్రభునందు వారలారా,
ప్రియమైనటువంటి ఈ గ్రంథాన్ని మనం
చదివినప్పుడు
బైబిల్లో చాలా చిన్న గ్రంథాలు ఉన్నాయి.
గ్రంథాలు
అందులో చిన్న గ్రంథాల్లో ఇది ఒక గ్రంథం. ఒక అధ్యాయాలు ఉన్నాయి, ఒకే రెండు అధ్యాయాలు ఉన్నాయి, మూడు అధ్యాయాలు ఉన్నాయి, నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. ఇది నాలుగు అధ్యాయాలు కలిగిన గ్రంథం. నాలుగు అధ్యాయాలు కలిగిన గ్రంథం దైవ గ్రంథంలో ఉన్నాయి, మనం ఎరిగిన వారమే. అయితే ప్రత్యేకమైన విషయం ఏంటంటే, బైబిల్లో అరవై ఆరు పుస్తకాలకు చాలా వరకు పురుషుల పేరు పెట్టబడితే ఇక్కడ ఈ గ్రంథానికి ఇద్దరు, మరి బైబిల్లో ఇద్దరు స్త్రీల పేరు పెట్టబడినట్టు కూడా మనం గమనించాలి. అరవై ఆరులో ఇద్దరు స్త్రీల పేరు రాయబడింది. ఒకటి రూతు, రెండవది దేవుని వాక్యములో ఎస్తేరు గ్రంథం. ఇద్దరు పేర్లు బైబిల్ గ్రంథంలో స్త్రీ గ్రంథముగా రాయబడినట్లుగా చూస్తూ ఉన్నాం. వారి పేరుకు తగినట్టుగానే వారి జీవితాలు సార్థకతమైపోయింది. దేవుని వాక్యలు చూసినప్పుడు మీరు బాగా గమనించాలి కదా, ఎందుకు దేవుడు రూతు అనే గ్రంథాన్ని రాయించాడు? ఇలా ప్రశ్నలు వస్తాయి.
ఇక్కడ నేను ప్రశ్నించడానికి కాదు, కానీ ఆ ఆమె జీవితం ద్వారా
జీవితం ద్వారా మనం నేర్చుకోవలసినటువంటి పాట నాలుగు అధ్యాయాలు సంపుటి, చిన్న అధ్యాయం కోల్పో చివరికి మనం చూస్తూ ఉన్నాం ఐశ్వర్యాన్ని చూస్తున్నాం. మొదటి అధ్యాయంలో కరువు, చివరి అధ్యాయంలో సంపన్నత చూస్తున్నాం. మొదట బాధ ఉన్నది, తర్వాత సుఖం ఉన్నది. మొదట కష్టం ఉన్నది, తర్వాత ఆనందం ఉన్నది. ఈ గ్రంథం మనం చూస్తే శ్రమలో పుటము వేయబడి ఆశీర్వాదకరమైనటువంటి ఆనందం స్త్రీ జీవితాన్ని మనం చూస్తాం. ఆమె పేరే రూతు. ఈ అధ్యాయంలో మనం గమనిస్తే
బోయాజు రూతుల మధ్య సంభాషణలో ఒక మాటను
బోయాజు ప్రస్తావిస్తాడు. బోయాజు ఎవరంటే మరి నయోమికి బంధువు.
కాబట్టి
ఆ బంధుత్వం కలిగినటువంటి వ్యక్తి అంత మంచి
కాదు, ధనవంతుడు కూడాను. ఎవరు? బోయాజును
ఆస్తిపరుడు, పొలం ఉన్నది, పనివారు ఉన్నారు, తన దగ్గర పనిచేసే వాళ్ళు ఉన్నారు.
పొలం
పని చేసేవారు ఉన్నారంటే, భూ భూమి కలిగి ఉన్నాడంటే చూడండి అతడు ఎలాంటి వాడు అర్థమైందో తెలుసా? అతడు మంచి సంపన్నుడు. అసలు విచిత్రం ఏంటో తెలుసా? భూస్వామి అయినా తన పనివాడుగా పనిచేస్తాడు. ఎలా చెప్పగలరంటారా? ఆ రాత్రి తన కళ్ళం దగ్గర ఎవరున్నారు? ఆయనే ఉన్నాడు, వానరే ఉన్నాడు. ఈరోజు వానర్ అయిపోతే వానర్ ఎలాగున్నారండి? మనం అనేకమైన
ఆలోచించు
కానీ ధ్యానాంశం అది కాదు. కానీ
అంశ భాగానికి ఇక్కడ దేవుడైన యెహోవా
ఉన్నట్లు దేవుడైనా సురక్షితముగా వచ్చాం. ఈ రాత్రి వేళ ధ్యాన భాగానికి మూలాంశంగా మనం ఆలోచించాలి. సురక్షిత రెక్కల క్రిందకు వచ్చింది ఆమె. ఆమె పేరే రూతు. రూతు జీవిత జీవితాన్ని మనం ధ్యానం చేస్తే వాస్తవానికి ఆమె అన్యురాలు ధన్యురాలుగా మార్చబడింది. అన్యులు ధన్యులడం అంటే ఎంత భాగ్యం అండి. పాపులు పరిశుద్ధుడు అంటే ఎంత భాగ్యం, అనీతిమంతులు నీతిమంతులు అంటే ఎంత భాగ్యం, దొంగ నిర్దోష అవ్వడం అంటే ఎంత భాగ్యం. ఒకప్పుడు పాపి, ఇప్పుడు పరిశుద్ధుడు మారాడు. ఒకప్పుడు లోకానుసారుడు, ఇప్పుడు దేవునికి సారుడు. ఒకప్పుడు దేవుని కొరకు వెలిగించబడినవాడు, ఇప్పుడు దేవుని కొరకు వెలిగించబడినవాడు. ఇలా వారి జీవితాలలో మార్పు కలిగినప్పుడు, దేవుని కొరకు వెలిగించబడినప్పుడు జరిగినటువంటి అయితే ఈమె అత్తతో మాట్లాడేటటువంటి ఒక్క ఒక్క నిర్ణయం ఆమె జీవితం అన్యురాలు ఒక దేవుని నమ్ముకున్నటువంటి స్థానానికి వచ్చింది ఆమె. దేవుడు నా ఎప్పుడైతే తన నోటార ఒప్పుకున్నదో దేవుడు ఆమె మాటను అంగీకరించాడు. ఆ మాట అంటున్నప్పుడు తన భర్తను కోల్పోయి ఎలాగుంది అండి, కానీ మరి యవనస్తురాలుగా ఉన్నది. తన జీవితం పోగొట్టుకొని కళ్ళ ముందే భర్తను కోల్పోయి తన జీవితము అంత దుఃఖమయ ఉన్నప్పుడు అత్తతో వెంబడిస్తున్నప్పుడు మాట, అత్త నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, నువ్వు నివసించు చోటనే నేను నివసిస్తాను, మరణము తప్ప నిన్ను నన్ను ఎవరు ఎడబాపరని రాయబడి. అంత తీర్మానంతోని ఎప్పుడైతే ఆ తీర్మానం కలిగి అత్తను వెంబడించిందో ఆమె జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడింది. పెద్దల మాట పెద్దల మాట విన్నప్పుడు, వారి మాట ప్రకారం జీవించినప్పుడు అది మన మేలు కొరకే జరుగుతుంది. ఎప్పుడైతే ఆమె దేవుని సన్నిధికి, అనగా బెత్లెహేము అంటే దేవుడు నివసించే స్థలం, దేవుడు రొట్టెల ఇల్లు అని రాయబడుతుంది, ఆయన ఉండే స్థలం కదా. బెత్లెహేము అంటే యెరూషలేము కేంద్ర బిందువు కదా. చుట్టుపక్కల ప్రాంతాలు అదంతా కూడా గలిలయ, ఆ తర్వాత అదొక జిల్లా, కపెర్నహూము అదొక ప్రాంతం, గెన్నేరు సరస్సు అదొక ప్రాంతం, ఇలా చెప్పుకుని పోతే తిబీరియా సముద్రం అదొక ప్రాంతం. బైబిల్లో చాలా రకాలుగా పేర్లు ఉన్నాయి. అయితే దేవుని వాక్యను బట్టి చూస్తే బెత్లెహేములోనికి ఆమె తిరిగి రావడం జరిగింది. మోయాబు విడిచి బెత్లెహేముకు ఆమె వచ్చింది. దేవుని ఇంటికి వచ్చిన ఆమె జీవితం ఆమె రెక్క దేవుని రెక్కల క్రిందకు వచ్చింది ఆమె. ఈ రాత్రి వేళ మనం నేర్చుకోవాల్సిన పాఠం అంటే, ఒక అన్యురాలు ఆయన రెక్కల ఆశ్రయానికి ఎలాగైతే వచ్చిందో, ఈరోజు నీవు నేను కూడా ఆయన ఆశ్రయములోనికి, ఆయన రెక్కల అనే ఆశ్రయములోనికి మనం వచ్చినప్పుడు మనం చూస్తున్నాం సురక్షితంగా ఉంటారు. ఎవరు? ఆయన రెక్కలు ఎలాగుంటాయి? ఒకటి, ఆయన దగ్గరకు వస్తే వారు ఎలాగుంటారు తెలిసిన సురక్షితంగా ఉంటారు. ఎవరి దగ్గర ఉంటే చూడండి, కోడి పిల్లలు తల్లితో ఉన్నంత వరకు ఎట్టుంటుందా? సురక్షితంగా ఉంటాయి. ఎందుకంటే తన కౌగిలిలో అదేం చేస్తుంది? తన రెక్కలతో కప్పుకుంటుంది. అది కోడి పిల్లను తన రెక్కలతో అది కప్పుకుంటుంది.
తన రెక్కలతో ఆయన నిన్ను కప్పునని బైబిల్ ఉందా లేదా? బైబిల్ ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. కాబట్టి సురక్షితమైనటువంటి రెక్కల క్రింద ఆమె జీవితం అనుభవించగలిగింది. అంటే దేవుడు నీ మనసులో ఎవరైతే తలుచుకుంటారో, ఎవరైతే అంగీకరిస్తారో వారి జీవితానికి ఒక గొప్ప టర్నింగ్ పాయింట్. కలిగి ఉండడం వేరు, కలిసి ఉండడం వేరు. కలిగి ఉండడం అంటే తెలుసా? ఆ దేవుడు కలిగి ఉండడం అంటే అది అర్థం. అయితే ఇంకా మనం బాగా కలిస్తే కలిసి ఉండడం అంటే కలిసి ఉండడం అంటే రోజు ట్రావెల్, రోజు జర్నీ, అంటే నిరంతరం దేవునితో జీవించగలిగినటువంటి భాగ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం చదువుతుండగా ప్రతిరోజు ఆయనతో ఏం చేయాలి? మనం జర్నీ చేయాలి. అప్పుడప్పుడు జర్నీ కాదు, రోజు ఆయనతో జర్నీ చేస్తే మన జీవితం సుఖాంతం. చూడండి, రోజు మెడిట్ వాకింగ్ చేస్తున్నారు. ఎందుకే ఏమ్మా? షుగర్ పేషెంట్ అడగండి, వాకింగ్ బలం ఎంతో తెలుస్తుంది. షుగర్ పేషెంట్లు వాకింగ్ చేయకపోతే కాళ్ళంతా కూడా, దేహం అంతా కూడా ఎట్లా జరుగుతుందో. డాక్టర్స్ అంటారు, షుగర్ పేషెంట్లు కానీ హార్ట్ పేషెంట్లు కానీ కొంత బలహీనతలు కలిగిన వారు ఖచ్చితంగా ఏం చేయాలంటారు? వాకింగ్ చేయాలి. కాబట్టి ఎందుకు వాకింగ్ ద్వారా వారు ఆరోగ్యవంతులు అవుతారు, అర్థం చేసుకోవాలి. నిజమా కదా? సో అనుదినం ఆ వాకింగ్ కావాలా, అప్పుడప్పుడు వాకింగ్ కావాలా?
అనుదినం కావాలి.
దేహం కాపాడుకోవడానికి, దేహం ఆరోగ్యం ఉండడానికి మాత్రం అనుదినం మాత్రం వాకింగ్ చేస్తే, అనుదినము ఆత్మబలంగా ఉండాలంటే నువ్వు కూడా ఆయన అనుదినముగా ఆయనతో ఉండాలి. అనుదినము నా గడప యొద్ద అని బైబిల్ ఉంది. అనుదినము ఏడ ఉండాలా? ఆయన రెక్కల దగ్గరికి రా, ఆయన ఆయన దగ్గరికి రావాలి. దేవుని రెక్కల నీడలో, రే రెక్కల చాటున ఆ మాట చూస్తున్నాం. రెక్కలు రెక్కలు పక్షికి రెక్కలే తన బలం, అవునా? పక్షికి, చేపకి ఎక్కడ బలం?
ఆ రెక్కలే బలం. నీళ్ళల్లో.
నీళ్ళలో బలం. అలాగైతే విశ్వాసకి ఎక్కడ బలం? దైవ సన్నిధిలోనే బలం. ఎక్కడంట? దైవ సన్నిధిలో బలం. ఆ దైవ సన్నిధిలో ఆ బలాన్ని మనం సంపాదించాలంటే ఆయన సన్నిధిలో మనం జీవిస్తూ రావాలి. ఎందుకో తెలుసా? ఆయన సన్నిధిలో మనం ఉన్నప్పుడు మన జీవితాలు గొప్ప ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. సురక్షితంగా మనం కాపాడబడతాం. మనం కాపాడబడాలంటే ఆయన రెక్కల నీడలోనికి లేక ఆయన రెక్కల దగ్గరికి రావాలన్న సంగతిని మనం చూస్తాం. సురక్షితమైనటువంటి రెక్కల నీడ. మరొక మాట, ఈమె రూతు జీవితంలో అలా వచ్చి ఆమె జీవితం ఆర్టీసీ బస్సు మీద కూడా వెనకాల రాస్తారు, ఈ బస్సు ప్రయాణం సురక్షితం, సుఖమయం అని చెప్పినట్టు, శుభప్రదం. ఇంకా అంటే అర్థమేమి? అంటే అర్థమేమి? ప్రయాణం చాలా అమ్మా చెప్పాలి, ప్రయాణం అంతా క్షేమంగా ఉంటుంది. మా బస్సు ఎక్కండి, క్షేమంగా తీసుకెళ్తాం, మా క్షేమంగా తీసుకెళ్తాం. డెలివరీ వారికి అంటే కాన్పు కలుగుతున్న వారికి ఉచితంగా నడిపించబడును అని కొంతమంది వారు ఆటోల మీద వేసుకుంటారు. అర్థమవుతుందా? మీరు బాగా కొన్ని విషయాల్లో లోకం కూడా ఏమవుతుందంటే లోపలిపోతా ఉంది. మానవ సేవయే మాధవ అన్నట్టు. అయితే ఈరోజు మనం ఆలోచించాలి. రెండో విషయాన్ని మనం గమనం చేద్దామండి. ఆయన రెక్కలు అనే మాటలో ఒకటి సురక్షిత, రెండవది మీకా మలాఖీ గ్రంథం నాలుగు రెండు. మలాఖీ గ్రంథం నాలుగు రెండు.
అయితే నా నామమునకు భయపడువారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును.
నీతి సూర్యుడు ఉదయించును.
అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయు.
అది ఏందట?
ఆరోగ్యము కలుగజేయు.
అది ఆరోగ్యము కలుగు చేయను. ఎవరి రెక్కలు? దేవుని రెక్కలు ఒక మనిషికి ఏం కలిగిస్తుంది? ఆరోగ్యాన్ని కలిగిస్తూ ఉంది. ఈరోజు నీ నా జీవితాలకి ఎవరి రెక్కల్లో ఆరోగ్యం ఉంది? దేవుని రెక్కల నీడలోని. ఈ వడదె ఎండకి వడదెబ్బలు తగులుతూ ఎంత బాధపడుతున్నామో, ఏమి తాగినా నోరు ఎండిపోతూ ఉంది, పెదాలు ఎండిపోతున్నాయి, ఒళ్ళంతా నీరసం అయిపోతూ ఉంది, ఒళ్ళంతా నొప్పులు వస్తూ ఉంది, కూర్చోలేము, నిలబడలేము. అర్థమైందా? అయితే ఆయన రెక్కల నీడలో మనకేం కలిగింది తెలుసా? అంత బాధ ఉన్నా, అంత కష్టం ఉన్నా చివరికి దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఈరోజు నా పరిస్థితి ఇది అయిపోయింది నాయన, ఇటువంటి రోగంలో పడిపోయినా నాయన, ఈ వడదెబ్బ, ఈ ఎండ దెబ్బ, ఈ గాలి దెబ్బ, ఈ వడగాలుల దెబ్బకి నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, నన్ను కాపాడు ప్రభువా, నన్ను రక్షించు ప్రభువా అంటే దేవుడు ఎలాంటి వాడు? ఉచితంగా ఉచితంగా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఆయన ఏది నీ దగ్గర ఆశించడు. ఆయన ఏం ఆశిస్తాడంటే తెలుసా? నువ్వు వచ్చి అడిగితే చాలు.
నా కుమారుడా, నువ్వెప్పుడు నాతో మాట్లాడతావని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. దేవుడు మన ప్రార్థన ఆలకించడానికి ఎలాగున్నాడు తెలుసా? ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం రాయబడి, మీరు నాకు ప్రార్థన చేయవత్తురేమని మీ కొరకు నేను ఎదురు చూస్తున్నాను. దేవుని దగ్గరికి ఆ రోజు సజీవంగా ఉన్నప్పుడు చాలామంది వెళ్ళి ఆయన అడిగితే ఆయన ఏం చేశాడు? వారికి ఆరోగ్యం కలిగించాడు. రోగాల్లో ఉన్నారు, దురాత్మలతో ఉన్నవారు, శారీరకంగా మానసికంగా ఉన్నవారు, కుటుంబానికి దూరంగా ఉన్నవారిని స్వస్థపరిచాడు, కుటుంబంలో ఉన్నవారిని స్వస్థపరిచాడు. అర్థమవుతుందండి? కుటుంబాన్ని విడిచిన వారిని స్వస్థపరిచాడు ఆయన. అంటే ఆయన ఆయన రెక్కలు ఏం కలిగించంటే స్వస్థపరిచే రెక్కలు. దేవుని రెక్కలలోనికి నీడలోనికి మనము ఉండాలి. అప్పుడే మనం ఆరోగ్యవంతులు అవుతాం. ఆయన రెక్కల క్రిందకి వస్తే మనకేమొస్తుంది తెలిసిన? నిజమే. కాబట్టి ఈ మాటల ద్వారా నువ్వు ఎక్కడెక్కడో తిరిగి ఏమేమో చేసావేమో, ఒకసారి దేవుని నువ్వు నమ్మి చూడు, దేవునికి హృదయం ఇచ్చి చూడు, దేవునికి మనసు ఇచ్చి చూడు. దేవుడా, ఈరోజు నేను నమ్ముతున్నానయ్యా, నేను నమ్ముతున్నాను, నేను నమ్ముతున్నాను. దేవుడు అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా తన మహాకృప ద్వారా అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడు. మరొక మాట లేఖన భాగంలో చూద్దాం. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం, నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం చదువు నాయనా.
నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో మిమ్మును గ మిమ్మును గద్దరెక్కల మీద మోసి
మిమ్మును గద్దరెక్కల మీద మోసి నా యొద్దకు నిన్ను మిమ్మల్ని ఎట్లా చేర్చుకున్నానో చాలు.
నా యొద్దకు మిమ్మునెట్లు చేర్చుకొంటినో మీ
గద్దరెక్కల మీద ఎట్లా మోసినే నేను మిమ్మల్ని చేర్చుకున్నానంటే ఒక ఉదాహరణ చెప్పాడు. ఎవరిని? ఇశ్రాయేలు ప్రజల జీవితాన్ని దేవుడు అన్నాడు. గద్ద తన పక్షి పిల్లను ఎలాగైతే మోసిందో గద్ద వలె నేను మిమ్మల్ని మోసానన్నాడు. ఎన్నేళ్ళు మోసాడు ఆయన? ఏరా ఎన్నేళ్ళ? నలభై సంవత్సరాలు. ఎవరిని? ఆనాడు జనాంగం దేవుని కొరకు వారు ప్రభువు చేత పట్టబడి పిలువబడిన మోషే నాయకత్వంలో ఇశ్రాయేల్ని నలభై సంవత్సరాలు వారిని మోసాడు. ఈరోజు మన భారం మోసేవారు లేరు. కొన్ని అమ్మా కొన్ని భారాలు చెప్పుకోలేము, కొన్ని భారాలు దిగవు. ఈ లోకంలో కొన్ని భారాలు దించాలన్నా దించలేరు. రోగ భారం ఎవరు దించగలరు? అప్పుల భారం కొంత సహాయం చేయగలరు, మళ్ళా కుదరదు. దేహములో అనారోగ్యం బరువుని ఎవరు దించగలరు? దేవుడే. నీ బరువు దించగలిగిన వాడు దేవుడు ఒక్కడే. అందుకే దేవుని దగ్గరికి రావాలి. మాట మాటకే దేవుని దగ్గరికి రండి, దేవుని దగ్గరికి రండి, దేవుని దగ్గరికి రండి. నేను ఎందుకు చెప్తున్నావు అంటే ఆయన రెక్కల్లోనే నిన్ను మోస్తాడు ఆయన.
నిన్ను మోసేవాడు ఆయనే, నిన్ను ఎత్తుకున్నవాడు ఆయనే. ముది మోచే వరకు నిన్ను ఎత్తుకున్నవాడును నేనే అన్నాడు ఆయన. నిన్ను మోసింది ఆయన. ఇశ్రాయేలు ప్రజలను ఏమన్నాడు? నేను ఏం చేశాను? నేను మోసుకొని వచ్చాను కదా, నేను మోసుకొని వచ్చాను. తల్లి మోసినట్లుగా, తండ్రి మోసినట్టుగా ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు ఏం చేస్తాడు? మోసాడు. అసలు మానవునికి మనల్ని మోసింది ఏదో తెలుసా? నీ నా పాపాన్ని మోసాడు. లోక పాపమును మోసుకుపోవచ్చున్న దేవుని గొర్రె పిల్లగా మన పాపమంతా యేసయ్య భరించాడు. ఆయన మోసాడు. ఆయన మోపబడగా, ఆయన కొట్టబడగా, ఆయన గాయపరచబడగా, ఆయన చనిపోయి తిరిగి లేచడం ద్వారా మనకు నిత్య జీవం కలిగింది. కనుక అందుకే ఆయన దగ్గరకు మనం రావాలి, ఆయన నమ్ముకోవాలి. ఆయన నమ్మితే పరలోక రాజ్యం అనుభవిస్తాం. ఈ లోకం ఎంతకాలం ఉంటామో తెలియదు, కొంతకాలమే. ఎంతకాలం అనుకున్నా కొంతకాలమే. ఎన్ని టెక్నికల్ చేసినా, ఎన్ని క్రియేటివిటీ మందులు కనిపెట్టినా, ఎంత మిషన్స్ చేసినా ఈ జీవితానికి దేనికన్నా నువ్వు గ్యారంటీగా కొన్నేళ్ళు కాపాడుకోగలమేమో కానీ ఈ ఊపిరికి మాత్రం గ్యారంటీ ఎవరు ఎవరు లేరు. ఇవ్వగలిగిన వాడు ఎవరో తెలుసా? దేవుడు ఒక్కడే. కాబట్టి ఈ ఊపిరి కొరకు మనం ఏం చేస్తున్నాం? ఎంత కాపాడుకుంటున్నాం, ఎంత రక్షించుకుంటున్నాం, ఎంత కంట్రోల్ ఉంచుకుంటున్నాం? బతకాలి, ఇంకా బతకాలి, ఇంకా బతకాలి, ఇంకా బతకాలి. కొంతమంది బతికిన తర్వాత ఈ బతికేందుకు పోతే బిన్న పో ఎప్పుడు ఇంకా ఇంకా తీసుకోవాలి, చంపలేదు ఇంకా అనేవాళ్ళు కూడా ఉంటారు లోకంలో కొంతమంది. చచ్చిపోయినా బాగున్నా, ఈ బాధ తట్టుకోలేకపోతే, కష్టం తట్టుకోలేకపోతున్నాను, ఏ ఈ బిడ్డల పోరు ఆడ భరించేదా, ఈ భర్త పోరు ఆడ భరించేది, ఈ భార్య పోరు ఆడ భరించేది, దీనికన్నా చచ్చిపోతే బాగుంది. చిన్న మాట అంటే చాలు ఈ రోజుల్లో తమ జీవితాలు తమ్ము తామే గాయపరుచుకుంటున్నారు. ఈ దేహం మీద నువ్వు అధికారం చలాయించడానికి నీకు ద నీకు అధికారం లేదు. సాతానుడికే ఇవ్వలేదు దేవుడు అవకాశం. దేని మీద? ఈ ఈ జీవితానికి మీద చంపడానికి సాతానికి అధికారం ఇష్టం. సాతానంటే ఎవరికా? దేవదూతలే దెయ్యాలుగా మారిపోయారు వాళ్ళు, దురాత్మలయ్యారు. పడవేయబడ్డారు కాబట్టి దురాత్మలయ్యారు. అంటే పడవేయ పునుపు వారు ప్రధాన దూతలు. వాళ్ళు ప్రధాన దూతలు అంటే దేవునితో సమానంగా ముందు ఉన్నవారు, అంతగా కోరుకున్నారు, అంతగా ఇష్టపడిన దేవదూతలు వాళ్ళు. అటటోళ్ళనే దేవుడు ఏమన్నాడా? తీసి పంపించాడు బయట. వాళ్ళే వాళ్ళకి వచ్చి పర్మిషన్ అడిగితే మరణము తప్ప అన్నాడు, కండిషన్ పెట్టాడు.
మరణం తప్ప నువ్వేమైనా చేసుకో. అర్థమవుతుందా? దేవుని యొక్క లిస్టులో నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసి గ్యారంటీ పెట్టినా ఈ జీవితానికి ఎవరు? ఆయనే గ్యారంటీ ఇవ్వాలి. కాబట్టి నీ గ్యారంటీకి ఆయన కారణం. కాబట్టి ఆ గ్యారంటీ కలిగిన ఆయన దగ్గర మనం ఏం చేయాలి? ఏదైనా కొన్నామంటే సార్ గ్యారంటీ ఉందా సార్? రెండేళ్ళ మూడేళ్ళ, అన్నిటికి రెండేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళు కదా గ్యారంటీలు ఇస్తున్నారు. జీవితానికి గ్యారంటీ దేవుడు ఇవ్వాలి. దేవుడు ఇయ్యాలో ఎప్పుడు తెలుస్తుందంటే దేవుడు బతికిస్తాడులే. మా ఒక వ్యక్తి గ్యారంటీ ఎలా చెప్పుకుంటే, ఒక విశ్వాసం నిజంగా చెప్పాలి, మనం ఉన్నామంటే ఇంకా ప్రభు కొరకు, మనం ముగించబడ్డామంటే మన పని అయిపోయినట్టు. అదే మనం అర్థం చేసుకో. మనం ఉన్నామంటే ఎవరి కోసం తెలిసిన ఆయన కొరకు ఇంకా మనం ఉన్నాము అన్నది అర్థం చేసుకోవాలి. మోసినటువంటి రెక్కలు చూసాం. తొంభై ఒకటవ కీర్తన నాలుగో వచనంలో ఆయన రెక్కల క్రింద మీకు ఆశ్రయము కలుగునది. దేవుని రెక్కల దగ్గర మనకేమో తెలిసిన ఆశ్రయము అనే మాట ఉంది. ఈ లోకంలో కష్టం వచ్చినప్పుడు తొంభై ఒకటవ కీర్తన నాలుగో వచనంలో ఆ మాట మనం చదువుకున్నాం, అంతే కదా. ఆయన రెక్కల క్రింద మీకేం కలుగును? ఆశ్రయము కలుగును. చాలు. దేవుని రెక్కలనే నీడలో నువ్వు వచ్చినప్పుడు నీకు ఆశ్రయం. అమ్మా ఈరోజు కష్టం ఉంటే, కన్నీళ్ళు ఉంటే, బాధ ఉంటే ఎంత కామెంట్ చేసావో తెలుసా? లోకం ఎన్నో ఆడిపోసుకుంటుంది. పెట్టి చెప్పుకునే లోకం అండి ఈ లోకం. చాలా వరకు చెప్తున్నాము, పెట్టిందంతా ఏం చేస్తారు తెలిసినా, మేము అంత పెట్టినాము, మేము ఇంత పెట్టినాము, మేము అట్ట చూస్తున్నాం, మేము ఇట్ట చూస్తున్నాం, ఇవి చెప్పే లోకం. నీ ముందు చెప్పకపోయినా నీ వెనక చెప్పుకుంటారు. మేము పెట్టకపోయింటే, మేము చూడకపోయింటే, మేము చేయకపోయింటే అంటుంది లోకం. స్నేహితులు ఒకరికొకరు విడిపోయారనుకో, వాళ్ళు ఏమంటారా, నేను ఎట్ట చూసినానని ఇంకొకరు చెప్పుకుంటారు. నిజంగా చెప్పుకుంటారు లేదా? అది కామన్. లోకంలో మనము వాళ్ళేదో సపోర్ట్ వీళ్ళేదో సపోర్ట్ అని మనం అనుకుంటున్నామే కానీ నిజంగా అది ఏది కాదు. ఎట్టున్నామంటే ఇసుక మీద ఇల్లు కట్టినట్టే. ఏమవుతుంది వరద వస్తే అంతే. ఇది అంటే గుడారం జీవితాలే. అలా కాకుండా దేవుని ఆశ్రయమైన నీడలో నువ్వు ఉన్నప్పుడు, నీ కష్టం ఆయనకు చెప్పుకున్నప్పుడు, నీ బాధ ఆయనకు చెప్పుకున్నప్పుడు, నీ కన్నీళ్ళు ఆయనకు చెప్పుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? అంత మాత్రం కాదు, దేవుని పిల్లలనబడిన వారు నీ పక్షాన ప్రార్థన చేస్తారు. లోకస్తులకి అన్యులకి విశ్వాసులకి తేడాది. నీ సావాసం విశ్వాసులతో ఉంటే నువ్వు నిజాయితీగా ఉండాలి, నీ భక్తి కూడా ఎలాగ ఉండాలి? నిజాయితీగా ఉండాలి.
నువ్వు విశ్వాసంగా జీవిస్తున్నప్పుడు, దేవుడితో నువ్వు బ్రతుకుతున్నప్పుడు నువ్వు ఎదుటివాని కొరకు ప్రార్థన చేయాలి. ఎదుటివారు నీకు ప్రార్థన చేస్తారు. దేవుని పిల్లలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, నీ మేలు కోరేవారు కానీ నువ్వు చెడిపోయే కోరేవారు విశ్వాసులు తొంభై తొమ్మిది శాతం ఉండరు. ఒక పర్సెంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నాకు తెలియదు. కానీ తొంభై తొమ్మిది శాతం నీకు బాగా లేకపోయినా, నువ్వు బలహీనంగా ఉన్నా, నీ కుటుంబ సమస్య అయినా నీ కొరకు ప్రార్థిస్తున్న స్థానిక సంఘం. అది గుర్తించాలి. ఈరోజు నాకు ఎవరు అవసరం లేదనడానికి వీలు లేదు. ఎవరు లేకపోతే నువ్వు అనాథ అయిపోతావు, గుర్తుపెట్టుకో. కొంతమంది అందరూ ఉన్న అనాథలుగా ఉన్నారు. అందరూ ఉన్న బిల్డింగ్ ఏమో భయంకరంగా ఉంటుంది, ఒక్కరే ఉంటారు. కానీ వారి జీవితాల్లో చెప్పుకోలేని బాధ, మాట్లాడరు ఒకరు, మాట్లాడేవారు ఉండరు, పలకరించే వాళ్ళు ఉండరు, పరామర్శించే వాళ్ళు ఉండరు. ఉంటే సెల్ ఫోను లేదా టీవీ. ఎంతవరకు సెల్ ఫోన్, ఎంతవరకు టీవీ? మనిషితో మాట్లాడకుండా జీవితం ఒంటరి బ్రతుకు బ్రతుకుడం. అర్థమైందా? ఆలోచన చేయండి. కొంతమంది బయట దేశాలకు వెళ్ళి అక్కడ కొన్ని ప్రాంతాలు ఉన్నప్పుడు అంట, దూర ప్రాంతాలు అయితే ఒక ఇల్లు ఒంటి ఇల్లు ఉంటుందంట. ఆడన్నీ మేకలు గుడ్లు ఇచ్చేస్తే దాన్ని మేపుకొచ్చి ఆడ పెట్టుకుంటే వారానికి ఒకసారి యజమాని పోతాడంట, వాడు ఒక్కడే ఉంటాడంట. చనిపోతే కూడా ఎవరు దిక్కు లేదు. అలా భయపడిపోయి మరో రిటర్న్ వచ్చి ఊపిరుంటే ఉప్పు అమ్ముకున్న బతుక్కోవచ్చు, అటువంటి బతుకు బతికేదానికన్నా ఏడేదో కుటుంబాలతో ఉండి, పెళ్ళాం పిల్లకాయలతో ఉండి, తల్లిదండ్రులతో ఉండి, బంధువర్గంతో ఉండి బతికితే బతుకు చాలు, సంపాదన సంపాదన. అందరూ నా అనాథ బతుకు బతికి మనశ్శాంతి లేకుండా భయపడి బతికి చచ్చిపోయే బ్రతుకు బ్రతకానికి ఎందుకు ఆ బతుకు అని అనిపించిందట ఆయనకి. ఒక అతను చెప్పిన సాక్ష్యం. అర్థమవుతుందా? నీ జీవితం నీ కష్టం నిందా దేవుని పిల్లలకు చెప్పి నువ్వు ప్రార్థన చేసుకుంటే వాళ్ళు ఆ ఆ కష్టం పోయేదాకా నీ కొరకు ప్రార్థన చేస్తారు. అన్యులు కాదండి, విశ్వాసులు. నీ పక్షాన ప్రతిదినం ప్రార్థిస్తారు. కాబట్టి దేవుని రెక్కల క్రిందకు వచ్చి నువ్వు ఆయన ఆశ్రయించేవారుగా ఉండాలి. ఆ తర్వాత కీర్తన పదిహేడవ కీర్తన తొమ్మిదవ చరణం చూడండి. కీర్తన పదిహేడు తొమ్మిది.
ఒకడు తన కనపా కనుపాపను కాపాడుకొనునట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము.